Good morning guys. నిన్న మా వెహికల్ అయితే ఏజెన్సీ ఏరియాలో బ్రేక్ డౌన్ అయింది. ఇలాంటి ఘాట్స్ రోడ్ నుంచి వెహికల్ తీసుకురావాలంటే టోయింగ్ వెహికల్ అనేది బెస్ట్ ఆప్షన్ అనిపించింది మాకు. నిన్న భీమవరం నుంచి టోయింగ్ వెహికల్ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాం. వాళ్ళు మన వెహికల్ని లిఫ్ట్ చేసిన దగ్గర నుంచి ఆ ఘాట్స్ రోడ్స్లో తీసుకొచ్చే విధానం అయితే, ఆ ఘాట్ రోడ్స్లో ఎలా తీసుకొస్తారని ఫస్ట్ కొంచెం భయం అనిపించింది. కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఆసమ్ ఉందన్నమాట. కార్ లిఫ్ట్ చేయడం కూడా చాలా నీట్గా, చాలా క్లాస్గా లిఫ్ట్ చేశారు. కార్కి బంపర్కి కూడా ఎక్కడ చిన్న డెంట్స్ అనేవి కూడా ఏం పడలేదు అసలు. సాధారణంగా ఎవరైనా కార్ ఇలా బ్రేక్ డౌన్ అయితే ఫస్ట్ చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే కార్ని ఏదైనా దేనికన్నా ట్యాగ్ చేసి వేరే వెహికల్కి ట్యాగ్ చేసి తీసుకొద్దాం అనుకుంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఎందుకంటే కార్ బంపర్, రేడియేటర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మనకు వచ్చిన టోయింగ్ వెహికల్ కూడా టాటా 4x4. First మళ్ళీ ఇంకొకసారి టాటాకి పెద్ద బిగ్ ఫ్యాన్ అయిపోవడానికి పెద్ద కారణం ఏంటంటే టాటా పవర్. అసలు అలా అంతంత పెద్ద ఘాట్స్లో కూడా చాలా ఈజీగా కార్ని లిఫ్ట్ చేసి తీసుకొచ్చేస్తుంది.
టాటా ఆల్వేస్ టాటా.
ఈ టోవింగ్ సర్వీసెస్ వాళ్ళది నేను డిస్క్రిప్షన్లో మీకు ఫోన్ నెంబర్స్ పెడతాను. ఎవరైనా ఎప్పుడైనా మీ ఎమర్జెన్సీలో మీకు యూజ్ అయితే వీళ్ళు ఎలాంటి ఏరియాలో కన్నా వచ్చి మనకి సర్వీస్ అనేది మ్యాక్సిమం అందిస్తారు. మనకి మన కారు ఇలా బ్రేక్ డౌన్ అయిందని నిన్న ఈవినింగ్ కాల్ చేసి చెప్తే వాళ్ళు భీమవరం నుంచి మనకి మార్నింగ్ వెహికల్ తీసుకొచ్చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇలాంటి ఏరియాలో కూడా చాలా ఈజీగా, చాలా అవలీలగా తీసుకొచ్చేస్తుంది వెహికల్ని. My experience, ఎప్పుడైనా వెహికల్ ఇలాగ బ్రేక్ డౌన్ అయితే మ్యాక్సిమం కార్ని లిఫ్ట్ చేసి తీసుకురావడం అనేది బెస్ట్ ఆప్షన్. వెహికల్ని అయితే ఎలా అయితేనే స్లోగా షోరూమ్ దగ్గర తీసుకొచ్చేసాం. లిటరల్లీ చెప్పాలంటే నిజంగా ఆ వెహికల్కి బంపర్ కానీ, చిన్న బంపర్ మీద పెయింట్ డెంట్స్ కానీ అసలు ఎక్కడా కూడా చిన్న డ్యామేజ్ కూడా జరగలేదు. వీళ్ళ సర్వీస్ అయితే ఎంత బాగుంది. నెంబర్ 1 వెహికల్ని చాలా జాగ్రత్తగా, చాలా నీట్గా తీసుకొచ్చారు. Thank you, thank you all.